హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగు రిక్వెస్టెడ్ వ్లాగ్ అనమాట. మనకి గుప్త నవరాత్రులు ముందు నుంచి కూడా, అంటే లాస్ట్ 2 మంత్స్ నుంచి కూడా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా సరే అందులో నాకు రిక్వెస్ట్గా వచ్చినటువంటి కమెంట్స్లో ఇదొక వ్లాగ్ అనమాట. అంటే చాలామంది అడుగుతుండే, మా తులసమ్మ గురించి అడుగుతున్నారు, అలాగే తులసమ్మ గ్రోత్ పెరగడానికి ఏం చేయాలి, తులసమ్మ పూజా విధానము, ఇవన్నీ కూడా అడుగుతుండే అనమాట. ఎస్పెషల్లీ తులసమ్మకి మనము నీళ్ళు పోసేటప్పుడు ఏ మంత్రం చదవాలి అని చాలా అడుగుతున్నారు. ఈరోజు వ్లాగ్లో నేను మీకు ఆ విషయాలన్నీ కూడా మీతో నేను క్లియర్ చేస్తున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూడండి, చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా తులసమ్మని ఎవరైనా పెట్టుకోవచ్చా, ఎవరు పెట్టుకోవాలి, ఆనవాయితీ ఉంటేనే పెట్టుకోవాలా లేదంటే పెట్టుకోకూడదా అని చాలామంది అడుగుతుండే. తులసి కోట పెట్టుకోనికి ఆనవాయితీ సంబంధం ఏం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. తులసి అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అనమాట. సో దాన్ని ఎవరైనా పెట్టుకోవచ్చు, మన ఇంటికి శుభం అనమాట. తులసమ్మ ఇంటి పెరట్లో ఇంటికి ఎదురుగా ఆరు బయట ఉంటే మాత్రం చాలా చాలా మంచిది మన ఇంటికి. తులసమ్మ మన ఇంటికి రక్ష అండి. ఏ ఇంట్లో తులసి ఉంటుందో, తులసి కోట ఉంటుందో ఆ ఇంటికి ఎలాంటి నరఘోష కానీ నరదృష్టి కానీ అలాంటి ప్రభావం లేకుండా చూస్తుందన్నమాట. ఒకవేళ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సంబంధం అనేది ఉంటే కనుక ఆ తులసమ్మ ద్వారా కూడా తెలుస్తుందంటారు. అంటే అది నిద్రపోవడం, ఎవరికైనా హెల్త్ బాగోకపోతే నిద్రపోవడం అలా జరుగుతుందని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది కూడా అలాగే తులసి నుంచి మనకి ఒక ఆక్సిజన్ అనేది విడుదలవుతుంది కదా, ఆ ఆక్సిజన్ మనం పీలిస్తే కనుక చాలా చాలా మంచిది. ఇలా అని మన సైంటిఫిక్ పరంగా మన సైన్స్ కూడా చెప్తుంది అనమాట. సో తులసి కోటని ఎవరైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఏమైనా నియమాలు పాటించాలా, ఎప్పుడు పెట్టుకోవాలి పెట్టుకుంటే, ఇలా కూడా చాలామందికి డౌట్స్ ఉంటుంది. కొత్తగా తులసి కోట పెట్టుకోవాలనుకునే వాళ్ళు లక్షవారం కానీ శుక్రవారం కానీ ఇలాంటి వారం రోజుల్లో, అలాగే ఒకవేళ ఏకాదశి గడియలు, ద్వాదశి గడియలు, అలాంటి దశమి గడియలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా, పౌర్ణమి ఇలాంటి గడియల్లో కూడా మనం తులసి కోటను తెచ్చి కూడా వేసుకోవచ్చు. చాలా మంచి పర్వదినం అలాంటి టైంలో అయితే చేసుకుంటే కనుక. సో అది నా వరకు వస్తే కనుక నేను ప్రతి వారం కూడా, అంటే ప్రతి బుధవారం కూడా నేను మా తులసి కోటని, గౌరమ్మ సెట్ని, రాతి గౌరమ్మని మొత్తం నేను క్లీన్ చేస్తానండి. ప్రతి బుధవారం కూడా సాధ్యమైనంత వరకు 99.9% నేను బుధవారం క్లీన్ చేసుకుంటాను, లక్షవారం పెట్టుకోను. ఎప్పుడైనా నాకు ఆఫీస్ పరంగా ఏమైనా వర్క్ ఉంది, నాకు రావడం లేట్ అయ్యింది అనుకుంటే తప్పించి, లేదా నేను ప్రతి బుధవారం నేను తులసమ్మని ఉదయం వేళ కానీ సాయంత్రం వేళ కానీ క్లీన్ చేసుకుంటాను. లక్షవారం మాత్రం ఒకవేళ ఆ రోజు కుదరకపోతే లక్షవారం క్లీన్ చేస్తున్నాను కదా, లక్షవారం కూడా ఏమైనా వర్క్ ఉన్నా సరే ఎంత రాత్రి అయినా సరే కానీ నేను చూసుకోకుండా ఆ రోజు క్లీన్ చేసుకొని మళ్ళీ వారం అంతటికి కూడా శుక్రవారానికి ఫ్రెష్గా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. చాలామంది అడుగుతుంటే మీరు మీ తులసికోటకి పెయింట్ వేస్తుంటారా లేదంటే ఏంటి అలా ఉంటుంది అంటారు. నేను ఈ తులసికోటని కొని ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అవుతుంది. ఆ గోళం కుండి ఉంది కదా, అది కొని 6 ఇయర్స్ అవుతుంది.
నేను జాబ్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నా ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి బెంగళూరులో నా ఫస్ట్ పోస్టింగ్ జాబ్ అనమాట. సో అక్కడ నేను అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుని అప్పుడు అది తీసుకున్నాను గోలెంని. అప్పుడు తీసుకుంది బెంగళూరులో సిమెంట్ గోలెం అది. అప్పుడు నేను తీసుకున్నప్పుడు పెయింట్ వేసి ఉంది, అది నాకు నచ్చగా అంతగా నేను మళ్ళీ డబల్ కోటింగ్ వేశాను. మళ్ళీ 2021 ఎండింగ్ నేను వైజాగ్ షిఫ్ట్ అయిన తర్వాత, వైజాగ్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒకసారి వేశాను అంతే. ఈ 6 ఇయర్స్లో నేను 2 టైమ్స్ వేశాను. ఆ గోలెం కొని 6 ఇయర్స్ అవుతుంది. కానీ బెంగళూరులో ఉన్నప్పుడు నాకు బాగా గ్రోత్ ఉండేది. అక్కడ నాకు గ్రిల్స్కి ఎండ వచ్చేదనమాట, వెనక సైడు బాగుండేది. బట్ వైజాగ్ వచ్చాక కూడా నాకు ఏంటంటే వచ్చిన 1 ఇయర్లో నాకు తులసమ్మ 6 టైమ్స్ నిద్రపోయిందనమాట. సో ఎవ్రీ 1 మంత్కి వేసిన వెంటనే బాగా గ్రోత్ తెచ్చేది, ఆటోమేటిక్గా ఆకులు రాలిపోయి అది నిద్రపోయేది అనమాట. సో ఎందుకనేది నాకు తర్వాత తెలిసింది. నేను వీడియో కంటిన్యూషన్లో మీకు అది కూడా చెప్తాను. సో చూసారు కదా, నేను ఎవ్రీ వీక్ కూడా ప్రతి బుధవారం నేను క్లీన్ చేసుకుంటాను, ప్రతి బుధవారం కూడా. అలాగే తులసమ్మ గ్రోత్ అవ్వడానికి ఏం చేయాలి అడుగుతున్నారు. మెయిన్ ఏంటంటే దానికి ఎండ తగలాలండి. మనకి ఎండ ఎట్లా కాదన్నా సరే డైలీ పర్ డేలో మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా సరే మనకి ఎండ తగలాలి. అలా తగిలితేనే దానికి కొంచెం బాగుంటుంది. అస్సలు ఎండ తగలకుండా నీడ పట్టునే ఉంటే కనుక గ్రోత్ అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలకి మెయిన్ గ్రోత్ కావాలంటే ఎండ తగలాలి. సో తగిలితేనే బాగుంటుంది. సో నాకు మా ఇంట్లో బయట ఉంటుంది కదా, బయట వరండా. సో అక్కడ నాకు సైడ్కి మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ 3 o'clock ఆ టైంలో ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఎండ వస్తుంది అంతే. సో దానివల్ల కొద్ది గొప్ప అలా బాగుంది. లేదంటే నాకు కూడా గ్రోత్ అనేది కష్టం అనమాట, చాలా ఇబ్బంది పడాలి నేను కూడా. అండ్ ఫైన్, మా తులసమ్మ నిత్యం అంత పసుపచ్చగా ఉండడానికి రీజన్ ఏంటంటే నేను వాడే పసుపు అనమాట. ఆ పసుపు నేను మార్కెట్లో తీసుకోనండి. మన ఆర్కే పూజా స్టోర్ ధనలక్ష్మక్క బిజినెస్ ఉంది కదా, పూజా సామాగ్రి. సో నేను ఎప్పుడు కూడా పసుపు అక్క దగ్గర తీసుకుంటున్నాను, అందువల్ల బాగుంటుంది. ఆ పసుపు కూడా ఏంటంటే అందులో ఎలాంటి కెమికల్స్ మిక్స్ అవ్వకుండా ప్యూర్ పసుపు అనమాట. సో డైరెక్ట్గా పసుపు కొమ్మలు మిల్లు ఆడించి ఆ వచ్చిన పసుపు ప్యాక్ చేసి మనకి ఇస్తారు. అందువల్ల నాకు పసుపు పచ్చగా కనిపిస్తుంది నిత్యం కూడా. ఈవెన్ గడప అయినా సరే నిత్యం పసుపు పచ్చగా ఉంటుంది. సో చెప్పాను కదా, నేను ఎవ్రీ వీక్లో నేను ప్రతి వారం కూడా బుధవారం నాడు లక్ష్మీవారం కానీ రెండింటిలో ఏదో రోజు ఖచ్చితంగా నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. సో ఎందుకంటే చెప్పాను కదా, తులసి సాక్షాత్ లక్ష్మీ స్వరూపం అనమాట. సో మనం ఎంత మంచిగా అలంకారం చేసుకుంటే మన ఇంటికి మంచిదనమాట. సో అందువల్ల నేను ఎప్పుడు కూడా ఎంత పనున్నా సరే ఫస్ట్ ఇదైతే నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను ఈ రకంగా చక్కగా. ఇంకా వీడియో ఏమైనా ఉందంటే తులసమ్మని గ్రాండ్గా అలంకారం చేసి, లేదంటే నార్మల్గా అలంకారం చేసి నేను ఎప్పుడు అలా చేయను మా తులసమ్మని. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యేవారికి తెలుసు, నేను మా తులసి కూడా నేను నిత్యం ఎంత నిండుగా అలంకరించుకుంటానో. పసుపు రాయడం ఏంటి ఏంటి, అలాగే కుంకుమ వరిపిండి బొట్లు పెట్టడం ఏంటి ఏంటి, అలాగే పీట మీద ఒక మంచి రంగులు వేసుకోవడం ఏంటి, ప్రతిదీ కూడా నేను నిత్యం ఒకేలాగా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మంచిది అనమాట, మన ఇంటికి మనకి చాలా మంచిది అలా అలంకరించుకుంటే. అలాగే తులసి మొక్కకి పైన సీడ్స్ వస్తాయి కదా, అవి ఒకవేళ ఎండిపోయి అనుకోండి, అవి తుంజేస్తుండండి. నేనేంటంటే 2 వీక్స్కి ఒకసారి, 3 వీక్స్కి ఒకసారి అట్లా వచ్చినాయి అనుకోండి, వెంటనే తుంచేస్తాను. తుంచడం కూడా ఎలా అంటే వేలుతో కాకుండా సిజర్తో కట్ చేస్తాను. అంటే వేలుతో కట్ చేయకూడదు, గోరు అనేది తగలకూడదు అనమాట. సో లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి గోరు అలాంటివి తగలకుండా సిజర్ అలాంటివి పెట్టుకుని కట్ చేస్తాను. సో చూసారా ఎండ ఎలా తగులుతుందో. సో మార్నింగ్ మాకు 7 అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంచెం లేట్గా ఎండ వస్తుంది, 8 అయిపోతుంది. నార్మల్గా అయితే కనుక 7:30 నుంచి 8:49 వరకు ఎండ ఉంటుంది అనమాట నార్మల్ డేస్లో. మధ్యాహ్నం 3 నుంచి 4 అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎండ ఉంటుంది. సో ఆ కాస్త ఎండకి మా తులసమ్మని నేను మంచిగా అయితే గ్రోత్ చేసుకుంటున్నాను. అలానే తులసమ్మని వేసుకునేటప్పుడు ఓన్లీ ఒక తులసమ్మని కాకుండా అంటే ఇద్దరిని వేసుకోవాలి. ఒకటి విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి వేసుకోవాలి, సింగిల్గా అయితే వేసుకోకూడదు. సో మా ఇంట్లో మీకు కొంచెం వైట్ వైట్గా లీవ్స్ కనబడుతున్నాయి కదా, అది విష్ణు తులసి. బాగా గ్రీనీగా ఉండేది ఏంటంటే లక్ష్మీ తులసి అనమాట. సో అలా రెండు కలిపి వేసుకుంటున్నాను. అవి వేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ పైన అయిపోతుంది. సో 1 ఇయర్ ముందు చెప్పాను కదా నాకు బాగా ఇదయ్యేది, ఎందుకో నేను మీకు తర్వాత చెప్తాను. సో ఇది ఇంత మంచిగా గ్రోత్ అవుతుందంటే దాని సర్వీస్ వచ్చేసి 1 ఇయర్ నుంచి అది బాగా ఉంటుంది. సో చెప్పాను కదా, ప్రతి వారం నేను తులసమ్మని క్లీన్ చేసుకున్న వెంటనే నేను మా ఇంటి సింహద్వారం కూడా నేను నిండుగా క్లీన్ చేసి పెట్టుకుంటాను. చక్కగా పసుపు రాసి వరిపిండి కుంకుమ బొట్టులతో పెట్టుకుని ఇలా రంగులు వేసుకుని చక్కగా నిండుగా అలంకరించుకుంటూ ఉంటాను. మా ఇంటి సింహద్వారమే కాకుండా వెనక ద్వారం కూడా నేను ఇలాగ చక్కగా అలంకరించి పెట్టుకుంటాను. పసుపు రాసి వరిపిండి కుంకుమలతో కూడా బొట్టులు పెట్టుకొని రెండు వైపులా కూడా, ఒకవైపే కాకుండా. సో ఇలా నిండుగా ప్రతి వారం కూడా అలంకరించి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఇప్పటి వరకు తులసమ్మని ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అని చెప్పాను కదా. సో ఇంకా పూజ చెప్తాను, నేను ఎలా చేసుకుంటానో అది చెప్తాను పూజ మీకు. నేను ప్రతి నిత్యం కూడా 2 పూట్ల కూడా నేను తులసమ్మకి దీపారాధన చేసుకుంటాను. ప్రతిరోజు 2 పూట్ల కూడా దీపారాధన చేసుకుంటాను. అలాగే వారంలో ఒక రోజు అంటే ప్రతి లక్షవారం కూడా ఏంటంటే నేను తులసమ్మకి షోడశోపచారాలతో పూజ చేసుకుంటాను. అంటే ప్రత్యేకంగా కూర్చొని చక్కగా గణపతి ఆరాధన చేసుకొని తులసమ్మని ఆవాహనం చేసుకొని చక్కగా విష్ణుమూర్తి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము రెండు కూడా చదువుకొని నేను కుంకుమతో పూజ చేసుకుంటాను అనమాట. సో అలా చేసుకుంటూ ఉంటాను. వారంలో ఒక్కరోజు మాత్రమే చేసుకుంటాను. మిగతా రోజులు ఏంటంటే చక్కగా దీపారాధన చేసుకొని ఏ పండు లేదంటే బెల్లం ముక్క లేదంటే ఏదో ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, అలాంటివి నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాను ప్రతిరోజు 2 పూటలు కూడా. కానీ వారంలో ఒక రోజు మాత్రం నాకు దగ్గర దగ్గర ఒక పావుగంట టైం పడుతుంది పూజ చేసుకోవడానికి. నేను ఎలాగ బుధవారం క్లీన్ చేసుకున్నాను కదా, లక్షవారం నేను ఎలాగ పూజ చేసుకుంటాను కదా, మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ సారీ అండి, ఇక్కడ మీకు అష్టోత్తరం కనిపించింది అనుకున్నాను, నాకు బయట లైట్ ఫోన్ మీద పడిపోవడం వల్ల సరిగ్గా మీకు కనబడలేదనే విషయం నాకు తర్వాత అర్థమైంది. సో అక్కడ ఏం చేస్తానంటే తులసమ్మకి దీపారాధన చేసుకున్నాను, గణపతి ఆరాధన చేసుకుని దీపారాధన చేసుకొని తులసమ్మకి ఆవాహనం అన్ని చేసుకొని షోడశోపచారాలతో పూజ అన్ని కూడా చేసుకున్న తర్వాత విష్ణుమూర్తి అష్టోత్తరము, తులసి అష్టోత్తరం చదువుకొని నేనైతే కనుక కుంకుమతో పూజ చేసుకుంటున్నాను. విష్ణుమూర్తి అష్టోత్తరం చదివినప్పుడు అక్షంతలతోటి, లక్ష్మీదేవి అష్టోత్తరం ఏమో కుంకుమతో పూజ చేసుకుంటున్నాను. అది కూడా ప్రాతకాలంలోనే 5 గంటలకి ఆ సమయంలో చక్కగా ఆ సమయంలో దీపారాధన చేసుకుని బయట మంచు పడుతుంటే అలాగా అష్టోత్తరం చదువుకుని స్వామికి అమ్మకి పూజ చేసుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా. అసలు మైండ్లో ఎలాంటి నెగిటివిటీ ఆలోచనలు రాకుండా మనసు ప్రశాంతంగా చాలా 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 ఆహ్లాదకరంగా ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా సరే ఇలా ఈ రకంగా పూజ చేసి ఆ యొక్క ఫీల్ని మీరే గమనిస్తారు, ఎంత బాగుంటుందో, ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ సమయంలో అలా చేసుకుంటే. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అష్టోత్తరం, శతనామావళి అంతా చదువుకున్న తర్వాత స్వామికి అమ్మవారికి కూడా పంచోపచార పూజ అంటే ధూపం, దీపం, నైవేద్యం చూపించాలి. ధూపం దీపం చూపించినప్పుడు కూడా మనం ఎక్కువగా చూపించకూడదు, అంటే సెగ తగలకూడదు. ఎందుకో తర్వాత చెప్తాను. నేను ఇదే కనుక చెప్పాను కదా, ఏ ఫ్రూట్స్ లేదంటే డ్రై ఫ్రూట్స్ ఏదైనా నా రోజు నైవేద్యం చేస్తే ఆ నైవేద్యం పెట్టు అలా సమర్పించుకుని పూజ చేసుకుంటూ ఉంటాను. అలాగే తులసమ్మకి పూజ అంతా అయిన తర్వాత మనము కొంచెం రాగి చెంబుతో మనం నీళ్ళు పోస్తాం కదా, నీళ్ళు పోసేటప్పుడు ఒక మంత్రం చదవాలి. మంత్రం ఏంటో చెప్తాను ఇప్పుడు. అలాగే నీళ్ళు డైరెక్ట్గా పోయకుండా ఆ నీటిలోని కొంచెం అంత శుద్ధజలం, అప్పుడే పట్టిన శుద్ధజలము, అందులోని కొంచెం అంత పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం గంధం, కొంచెం అక్షింతలు వేసి ఇప్పుడు నేను చూపించే మంత్రం ఉంది కదా, ఆ మంత్రం చదువుతూ మీరు ఆ లోపల స్వామి అమ్మవారికి చూపించాలన్నమాట. యన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతః యదగ్రే సర్వవేదాచ్చ తులసీం త్వాం నమామ్యహం. ఈ మంత్రాన్ని చదువుతూ ఆ తులసి కోటలో మనం ఆ జలాన్ని అయితే పోయాలన్నమాట. సో అలా పోస్తే ఏంటంటే ఆ తులసి వేర్లలోని సకల దేవతలు ఉంటారు కదా, వాళ్ళకి మనం అభిషేకం చేసినట్టుగా భావిస్తాం మనం. భావించి ఇలా మనం ఈ మంత్రాన్ని చదువుతూ లోపల వేయాలి. సారీ అండి, ఇక మీకు కనిపించింది అనుకున్నాను. చెప్పాను కదా నేను పూజ చేసేటప్పుడు వీడియో షూట్లో నేను సరిగ్గా చూసుకోను, పూజ మీద నాకు కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో మీకు కనబడపోతే ఏమనుకోకండి దయచేసి. సో చాలా అలాగా ఆ మంత్రాన్ని చదువుతూ ఆ కలసంలో మనం ఆ వాటర్ ఏదైతే ఉందో, పసుపు కుంకుమ గంధం అక్షంతలు కలిపిన వాటర్ ఏదైతే ఉందో మనం తులసమ్మకి సమర్పించుకున్న తర్వాత చక్కగా కర్పూర నీరాజన హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ చెప్తానండి, వినండి జాగ్రత్తగా. మనము చేసే దీపారాధన కానీ ఇచ్చే హారతి కానీ ఆ సెగ, వేడి సెగ ఉంటుంది కదా, అది తులసమ్మకి తగలకూడదు. అలా తగిలితే ఏమవుతుందంటే ఆ దీపం సెగకి కొన్నాళ్ళకి అంటే వారంలోనే కొంచెం కొంచెం ఆకులు రాలిపోయి తులసమ్మ తొందరగా నిద్రపోతుంది అనమాట. సో నాకు ఈ విషయం నేను గ్రహించక వచ్చిన కొత్తలోనే, అంటే మాకు బెంగళూరులో ఉన్నప్పుడు మాకు తులసి కూడా కొంచెం వెనక బాగా ఉండేది కదా, గ్రిల్స్కి కొంచెం హైట్లో ఉండేది, అక్కడే క్లీన్ చేసి అక్కడే పూజ చేసుకునేవాడిని. ఇక్కడ కొంచెం కిందకు ఉంది కాబట్టి నాకు అప్పట్లో నేను అంత కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. సో అందువల్ల మాకు బేగా అప్పట్లో నిద్రపోయేది. సో దీపం పెట్టేటప్పుడు దీపం సెగ తగలకుండా చూసుకోవాలి, కొంచెం దూరంగా కానీ కిందకి కానీ దూరంగా పెట్టుకోవాలి. అలాగే హారతి కూడా 4 అడుగులు దూరంగా పెట్టుకుని ఇవ్వాలన్నమాట. మేము చూపించాను కదా, 4 అడుగులు దూరంగా పెట్టుకుని మనం హారతి ఇవ్వాలి. అలాగా అలా ఇస్తే కనుక తులసమ్మ నిద్రపోవడం కానీ అంటే మనం హాని కలగకుండా చూసుకుంటాము. అలాగే దానికి కావాల్సినటువంటి ఉష్ణోగ్రత తీవ్రత కూడా దాన్ని ఎండలో కూడా పెట్టుకుని చక్కగా గ్రోత్ చేసుకొని చక్కగా మనం తులసమ్మని మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు క్లియర్గా అన్ని విషయాలు అర్థమై అనుకుంటున్నాను. అలానే తులసి కోటలో నిత్యం కూడా రాగి చెంబుతోటి కొంచెం వాటర్ వేసి కొంచెం పుష్పం వేసి అలా పెట్టు ఉండాలి. అలా పెట్టి ఉంచితే చాలా మంచిదన్నమాట.
నేను ప్రతిరోజు కూడా తులసమ్మకి హారతి ఇచ్చిన తర్వాత మాకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కనే కదా కొండ కనబడుతుంది. సో దాన్ని కూడా నేను హారతి ఇస్తాను. ఆ సమయంలో పూజ అయిపోద్ది కాబట్టి ఆల్మోస్ట్. సో స్వామికి నేను కూడా హారతి ఇస్తున్నాను భావించి అలా ఇద్దరికి కలిపి హారతి ఇస్తాను అనమాట. సో ఈ రకంగా నేను తులసమ్మని మెయింటైన్ చేసుకుంటూ ఇలా నిత్యం పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో మీకు కూడా ఇలా ఈ రకంగా పెట్టుకొని మీరు పూజ చేసుకోండి. కొత్తగా వేసుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. తులసమ్మకి ఆనవాయితీ సంబంధం అయితే లేదనమాట. సో ఎలా ఉంది మా తులసమ్మ అలంకరణ, నా పూజా విధానం మీకు నచ్చిందా? సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్ని క్లియర్ చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much.